హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారు అంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతుందండి. అంత బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూడటానికి ట్రై చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఇక్కడ నేను మైదా పిండిని తీసుకున్నాను. మైదా పిండితో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే వామను వేసేసి కాస్త క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. నెక్స్ట్ అయితే ఇందులో 1-2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు పిండిలో కలుపుకోండి. పిండిలో ఇలా మొత్తం కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే నేను పిండిని అయితే బాగా కలిపి పెట్టుకున్నానండి. ఈ కలిపి పెట్టుకున్న పిండి అయితే కనుక ఆరిపోకుండా పైనుంచి మరి కాస్త ఆయిల్ అయితే వేసేసి దీన్ని అయితే కనుక కవర్ చేసేసి ఒక 15 మినిట్స్ వరకు బాగా పిండిని నాననివ్వండి. ఈ పిండి బాగా నానితేనే మనకి ఈ స్నాక్ రెసిపీ అనేది క్రంచీగా వస్తుందండి, భలే రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే మిస్ కానివ్వద్దు. నెక్స్ట్ అయితే కనుక ఒక 3 బంగాళదుంపలు, 3 లేదా 4 బంగాళదుంపలను అయితే ఉడకపెట్టుకోండి. ఉడకపెట్టుకుని పైన ఉన్న తొక్కను తీసేసి ఏదైనా తురుముకునేది ఉంటే నేను చూపించే విధంగా బంగాళదుంపనైతే మెత్తగా తురుముకోండి. ఒకవేళ తురుముకునేది లేకపోతే పప్పు గుద్దుతో కానీ స్మాషర్ ఉంటే స్మాషర్తో కానీ బాగా గడ్డలు ఏమీ లేకుండా స్మాష్ చేసేయండి. ఇలా స్మాష్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ పసుపు అనేది కలర్ కోసం అండి, చాలా బాగుంటుంది కలర్ అయితే, అందుకని చెప్పి పసుపు మిస్ చేసుకోకండి. అలాగే సన్నగా ఇందులోనే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల ఏంటంటే బైండింగ్ కోసం అని చెప్పండి. కార్న్ఫ్లోర్ ఒకవేళ లేకపోతే ఒక స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోండి. వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసి మళ్ళీ బాగా కలిపేసుకోండి. కలుపుకొని దీన్ని అయితే కనుక సైడ్ పెట్టేసుకుందాం. ఇదంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఈ లోపే మనకి పిండి అనేది బాగా నాని ఉంటుంది చూపిస్తున్నాను. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి బాగా కలిపేసుకోండి.
ఇలా ఎంతసేపు మర్దన చేస్తే మనకి snacks అనేవి అంత బాగా వస్తాయి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ మాత్రం సైజుని అయితే బాల్స్ లాగా అయితే తీసుకోండి. తీసుకొని బాగా రోల్ చేసేయండి. ఇలా రోల్ చేసిన తర్వాత పొడిపిండి జల్లుకుంటూ మనము ఈ చపాతీని అయితే రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా మీకు ఎంత స్పేస్ ఉంటే అంత స్పేసు చపాతీని అయితే కనుక చేసుకోండి. ఇలా కంప్లీట్గా ఈవెన్గా రోల్ చేసుకుంటే బాగా వస్తుంది. ఇలా మొత్తం రోల్ చేసేసిన తర్వాత మనం ముందుగా బంగాళదుంప బ్యాటర్ని అయితే కనుక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని వేసేసి ఏదైనా స్పాపులా ఉంటే ఇలాగా దాంతో స్ప్రెడ్ చేసుకోండి. లేదంటే చేతికి ఆయిల్ రాసేసి మొత్తం ఈ చపాతీ అంతా ఈ కర్రీ అనేది బాగా అప్లై చేసుకోండి. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా కాకుండా ఈవెన్గా అప్లై చేయండి. ఏదైనా ఇలా స్పాచులా ఉంటే కనుక చాలా ఈజీగా అయిపోద్దండి. స్పాచులా లేకపోతే మాత్రం కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మొత్తం అప్లై చేసేయండి. ఇలా కంప్లీట్గా అప్లై చేసిన తర్వాత మరొక చపాతీని అయితే కనుక పైనుంచి కవర్ చేసుకోండి. మనం చేసేది మైదా పిండితో కదండి, మనకి ఏ విధంగా చపాతీ సాగదీసినా కానీ సాగిపోద్ది. అదే గోధుమ పిండితో అయితే కనుక కరెక్ట్గా మనము షేప్ అనేది చేసుకోవాలి. ఇలా అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేసేయడం వల్ల ఏంటంటే బాగా స్టిక్ అయిపోద్ది. స్టిక్ అయిపోయిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా నేను ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను కదండి. పిజ్జా కట్టర్ లేకపోతే కనుక చాక్తో అయితే నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఫస్ట్ లైన్స్ ఇలా కట్ చేసిన తిన్నంగా కట్ చేసేసిన తర్వాత మళ్ళీ అడ్డంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయటం వల్ల మనకి స్క్వేర్ లాగా అయితే వస్తాయి కదా. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకోండి. ఒక్కంత కొంచెం పిండి కలుపుకుంటే చాలండి, చాలా snacks అవుతాయి. టమాటా కెచప్తో అయితే భలే రుచిగా ఉన్నాయి. లేదు టమాటా కెచప్ ఇష్టం లేకపోయినా కానీ చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ని తీసుకొని ముందు వైపు వెనక వైపు నొక్కు పెట్టేయండి. ఒక ఫ్లవర్ షేప్లో అయితే వస్తుంది. ఫస్ట్ అయితే ఈ రెండు చివరిని నొక్కు పెట్టేయండి. నెక్స్ట్ వెనక నుంచి మళ్ళీ ఈ రెండు చివరిని నొక్కు పెట్టేస్తే మనకి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇలా అన్నింటినీ ఒక వాయికి సరిపడా రెడీ చేసి పెట్టేసుకున్నాను ఫస్ట్. ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడైనాక ఇలా వన్ బై వన్ మనకి కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. ఒకవేళ ఇవి ఎక్కి వేసినా కానీ అతుకునే ఛాన్స్ అయితే ఏమీ ఉండదండి. అలా వేసినాక గరిటె పెట్టకుండా ఉంటే సరిపోద్ది. మొత్తం అన్ని కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ ఫస్ట్ వేసేయండి. వేసేసి మీడియం ఫ్లేమ్లో అయితే కనుక వీటిని ఫ్రై చేసుకోండి, చాలా క్రంచీగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ పైకి తేలిన తర్వాత గరిటె పెట్టేసి అటు ఇటు తిప్పుతూ మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. అదే హై ఫ్లేమ్లో అయితే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ మనం బంగాళదుంపని ఆల్రెడీ కుక్ చేయలేదు కదండి, బాయిల్ చేసాము అంతే బంగాళదుంపల్ని. సో అంత లోన వరకు కుక్ అవ్వాలి అంటే కనుక మనం మీడియం టు హలో ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా దించే ముందు ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి, భలే రుచిగా ఉంటాయి.
ఈవినింగ్ టైం ఈ snacks చేసి పెట్టారంటే ఫస్ట్ నేను చెప్పినట్టుగానే అందరూ ఫేవరెట్ రెసిపీ అయిపోద్దండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching.